Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి అయితే చూసాం కదా ఇంతకుముందు వీడియోలో అయితే మనకు వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పేసి చాలా లాంగ్ నుంచి, సమ్మర్ కదండి, సమ్మర్ అని చెప్పేసి కొంచెం దగ్గరలో ఉన్న బోర్లు అనేటివి కొద్దిగా తక్కువ వాటర్ ఇస్తాయన్నమాట. వాటర్ అనేది దాదాపు రావు, అందుకని దూరంగా ఉన్న బోర్ నుంచి వెళ్ళి పైప్ అనేది ఇలా వేయడం జరిగింది. ఇక్కడ గడ్డి మొత్తం పారిన తర్వాత మిగిలిన వాటర్ తర్వాత అనమాట, గడ్డి వారిన తర్వాత ఆవుల కోసం అని పెట్టింది. ఆ తర్వాత నేను ఇక్కడ కొన్ని వెజిటబుల్స్ ఇంటి మందం పెట్టానని చెప్పాను కదా, వేసుకుంటాను కదా, అందులోకి నీళ్ళు అనేది ఆ పైప్ ద్వారానే ఇందులోకి పారిస్తామన్నమాట. ఇది వచ్చేసి ఆనియన్ అనమాట, ఉల్లిగడ్డ, ఇది టమాటా. పచ్చిమిర్చి చెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. నేను దీనికి ఏ ఫెర్టిలైజర్స్ అయితే ఏవి వాడలేదు ఇప్పటివరకు అయితే, కానీ అసలు గ్రోత్ అనేది లేదు పచ్చిమిర్చిలో. టమాటా అయితే బాగానే ఉంది, కాయలు అనేవి బాగా వచ్చాయి, కానీ పచ్చిమిర్చి చూడాలి ఎలా ఉంటుందనేది. ఇక్కడంతా మధ్యలో ఉన్న గడ్డి అంతా తీసేసి మధ్యలో మనము కొత్తిమీర సీడ్స్ అనేవి, కొత్తిమీర అవి ఇవి, మెంతి, కొత్తిమీర, ఆకుకూరలు అలాంటివి వేయాలని చూస్తున్నాను. ఇవి వచ్చి వంకాయ చెట్లు అనమాట. వంకాయ కూడా గ్రోత్ బాగానే ఉంది. ఇవన్నీ కూడా ఒకసారి పెట్టాను కానీ వంకాయ టమాటా గ్రోత్ బాగుంది. పచ్చిమిర్చి అనేది చాలా స్లోగా ఉంది గ్రోత్. ఇక్కడ వచ్చి అంత గడ్డి ఉంది కదా, ఇక్కడ ఇది గోరుచిక్కుడు, అది కూడా అసలుకి సీడ్స్ ప్రాబ్లమో మరి తెలియట్లేదు, గ్రోత్ అయితే లేదు. సొరకాయ చెట్లు అటు పాదు, అది ఎక్కడ ఉంది దోసకాయ, ఇది వచ్చి ఎల్లిగడ్డ అనమాట. ఇవన్నీ కూడా గడ్డి తీసేసి వాటర్ ఇస్తాను, అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను.